సో మద్యపాన నిషేధం గురించి మాట్లాడుకోవాలంటే అమ్మా, ముఖ్యంగా మహిళలు తెలుసుకోవాల్సిన లెక్క ఒకటి ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ఏంటంటే ఎనభై రూపాయలు ఉండే ఒక క్వార్టరు అది కాస్త ఏంటంటే ఇప్పుడు రెండు వందల రూపాయలకి మార్చేస్తున్నారు. అంటే దాదాపు ఎంత డిఫరెన్స్, నూట ఇరవై రూపాయలు పెరిగింది. ఈ నూట ఇరవై రూపాయలు ఒక తాతో ఒక అన్నో ఒక షాపుకు పోయాడు అనుకోండి, ఒక క్వార్టరు రోజుకి ఎంత నూట ఇరవై రూపాయలు అంటే పెచ్చు నేను చెప్పేది ఎనభై నుంచి రెండు వందలకు పెరిగిందా అంటే నూట ఇరవై రూపాయలు పెంచాడా? ఈ నూట ఇరవై రూపాయలు పెంచిన దాని మీద ముప్పై రోజులు కానీ ఆయన కానీ తాగితే మూడు వేల ఆరు వందల రూపాయలు ఖర్చు అవుతుంది ఒక క్వార్టర్ నేను చెప్పేది. అది కూడా ఈ మూడు వేల ఆరు వందల రూపాయలు సంవత్సరం పొడుగును తాగాడు అనుకోండి, పన్నెండు నెలల పైన నలభై మూడు వేల రెండు వందల రూపాయలు అవుతుంది. ఈ నలభై మూడు వేల రెండు వందల రూపాయలు ఇది కాస్త ఒక సంవత్సరం లెక్కేది. ఇది ఐదు సంవత్సరాలు కానీ తాగాడు అనుకోండి, ఒక ప్రభుత్వ పరిపాలన కింద ఒక ఐదు సంవత్సరాలు కానీ లాగినాడంటే తాత రెండు లక్షల పదహారు వేల చిల్లర అవుతుంది. అర్థమైందా? మీరు క్యాల్కులేటర్ వేసుకొని మీరు లెక్క వేసుకోవచ్చు, ఏం పర్లేదు, ఇంటికి పోయిన తర్వాత చిన్న లెక్కే. ఈ రెండు లక్షల పదహారు వేలు ఏంటంటే ఐదు సంవత్సరాల మీద మన తాతో లేకపోతే మన అన్నో మన పెద్ద బిడ్డకి సమర్పించుకునేటటువంటి ట్యాక్స్, అంటే డబ్బుల రూపంలో అలా డబ్బులు ఎత్తుకొని ఎత్తుకొని పోయి ఆయనకి ఇస్తున్నాం. మిగతాది మీరేమన్నా టెంకాయ కొనుక్కోవాలన్నా, ఒక బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కోవాలన్నా, ఒక కిరాణా కొట్టుకు పోతే ఆ జీపేనో రూపేనో ఏదో చేయాలంట కదా, తెలుసా? ఏమమ్మా అంతేనా కదా? అదేదో స్కాన్ చేయాలి కదా. డబ్బులు చేతిలో పెట్టే రోజులు లేవు కదా ఈ రోజుల్లో. నువ్వు పెట్టినా కూడా ఆయన చిల్లర ఇవ్వడం లే. ఒక ప్రభుత్వ అంగడిలో మాత్రమే ఇది కొనసాగుతా ఉంది గత ఐదు సంవత్సరాలుగా. ఇంక మీరు లెక్కేసుకోండి. ఇప్పుడు తాత గాని అదేదో చెప్తా ఉన్నారు, సార్ ఇది ఎనభై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు ఏమో పెంచినారు, కాకపోతే దీంట్లో నాణ్యత లేదు, ఒక క్వార్టర్ తాగితే ఎక్కడం లేదు అని చెప్పి ఆయన కాస్త ఏంటంటే మూడు నాలుగు క్వార్టర్లు వాయిస్తున్నాడు ఆయన. మూడు నాలుగు క్వార్టర్లు కానీ వాయిస్తే ఇప్పుడు ఐదు సంవత్సరాల పైన రెండు లక్షల పదహారు వేలు కాస్త ఎంత అవుతుందో మీరు ఆలోచించుకోండి. అది ఐదు లక్షలే కావచ్చు, లేకపోతే మూడు లక్షలే కావచ్చు. ఇది కేవలం ఏంటంటే ఆయన ఆనందం మీదో ఆయన బాధ మీదో ఆధారపడి ఉంటుంది. మీరేమన్నా తన్నారు అనుకోండి ఇంట్లో, ఇంకో రెండు ఎక్కువ పడతాయి. తన్నా కూడా దెబ్బ మనకే మళ్ళీ, అంతే కదా. దెబ్బ వేస్తే మళ్ళీ తిరిగి మనకే డబ్బులు కట్టుకోవాలి అనకే. సో ఇప్పుడు ఈ లెక్కని కానీ చూస్తే అమ్మా, మీకు డబ్బుల రూపంలో మీకు ఏంటంటే ఐదు సంవత్సరాలుగా మొన్న ఒక ఇంటికి పోతే ఆయన చూపించినాడు, సార్ ఇది నాకు నాకు జోబులోకి నాకు ఇంటికి వచ్చినటువంటి డబ్బులు పథకాల రూపంలో అన్ని ఇచ్చినాడు అని చెప్పి. మొత్తం లెక్క చూస్తే లక్ష నలభై వేల రూపాయలు ఉంది. అంటే చేయూత ఉండొచ్చు, అమ్మఒడి ఉండొచ్చు, ఇంకొకటి ఏంటంటే ఆ కోవిడ్ కోవిడ్ టైంలో ఏంటంటే ఒక వెయ్యి రూపాయలు ఇచ్చినట్టు అది, ఆడబిడ్డ నిధులు కావచ్చు, రకరకాల ఈ ఖర్చులన్నీ కూడా వేసుకున్నా కూడా ఐదు సంవత్సరాల ఆఖరికి వచ్చేసరికి ఆయన చెల్లించుండేది లక్ష నలభై వేల రూపాయలు అయితే మన అన్న, మన తాత, మన అయ్య, మన సారు ఈ డబ్బులు కాస్త ఏంటంటే పైకి బయటికి ఎత్తుకొని పోయి ఆయనకి క్యాష్ రూపంలో ఏదంటే రెండు లక్షల పదహారు వేల రూపాయలు వెనక్కి ఇచ్చేస్తున్నాడు. సో ఇప్పుడు ఈ జగనన్న గారు ఏం చేశారంటే దాదాపు ఇది రెండు వేల పంతొమ్మిది సంవత్సరం లేదనంటే పదమూడు వేల కోట్ల రూపాయలు ఆదాయం కనిపించింది ఆయనకి. ఓన్లీ మందు మందు పైన మాత్రమే రెండు వేల పంతొమ్మిదిలో నేను చెప్తా ఉండేది పదమూడు వేల చిల్లర కోట్లు కేవలం ఏంటంటే ఆదాయం, అంటే ప్రాఫిట్ అనుకోండి, వచ్చిన రెవెన్యూ కూడా కాదు. అంటే వంద రూపాయలు కానీ వస్తే ఎనభై రూపాయలు డైరెక్ట్గా ఆయన జేబులోకి వెళ్ళిపోతా ఉంది, ఇరవై రూపాయలు మాత్రమే ఖర్చు. చూడండి మార్జిన్ ఎంత ఉందో, ఎనభై పర్సెంట్ మార్జిన్. అట్లాంటిది ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి వస్తే ఆ పదమూడు వేల కోట్లు కాస్త పద్దెనిమిది వేల కోట్లకు తాకేటట్టు అంచనా. అంటే దాదాపు ఐదు సంవత్సరాలు ఐదు వేల కోట్లు పెరిగింది. అంటే వాళ్ళు చెప్తున్నారు, సార్ మేము ఉండే షాపును తగ్గించేసాము, రేటు పెంచినాం కాబట్టి మీ ఇంట్లో వాళ్ళు కనీసం తాగకుండా ఆపుతారని. ఒక్కసారి తాగుడు తాగు తాగుడు అలవాటు అయిన తర్వాత ఆపుతారమ్మా? ఎట్ట ఆపుతారు? ఆయన కాస్త ఏంటంటే దాని నాణ్యతను తగ్గించేస్తున్నాడు. ఎప్పుడైతే నాణ్యత తగ్గించున్నాడో, ఇప్పుడు ఈ ఇక్కడ అమ్మేటటువంటి సరుకు మన ఊర్లో తప్పితే, అంటే మన రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో తప్పితే ఇంక ఏ రాష్ట్రంలో కూడా మీరు పోయి పొరపాటున దారి తప్పి పక్క రాష్ట్రానికి పోయి పడ్డారనుకోండి చీకట్లో, ఆడ పోయి ఈ మందు కానీ అడిగారనుకోండి భూమి భూమి ఉందా అని, వాడు లాగి రెండు కొడతాడు, సరేనా? ఇలా దొరకదు. ఎందుకంటే కేవలం మన రాష్ట్రంలో మాత్రమే వీళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు. ముఖ్యంగా సర్వేపల్లికి కానీ పోతే దండిగా ఉన్నాయంట. కనుక్కోవచ్చు మీరు ఎవరు కలుపుతున్నారు, ఎవరు హయాంలో జరుగుతూ ఉందో. నేను పేర్లు చెప్పను కానీ మీరే ఎత్తుక్కోండి. ఉండే డిస్టిలరీ షాప్స్ అన్నీ ఏంటంటే ఆడే ఉన్నాయంట. వాళ్ళు ఏం కలుపుతున్నారు, ఎట్ట కలుపుతున్నారు, ఏమేసి కలుపుతున్నారు. కొత్తగా మనం తెలిసింది ఏంటంటే మాదక ద్రవ్యాలు మీరు వినే ఉంటారు న్యూస్ పేపర్లో, ఏంటంటే అక్కడెక్కడి నుంచో వచ్చి ఒక కంటైనర్ వచ్చి మన ఆంధ్ర రాష్ట్రం చేరింది అని. ఇప్పుడు డౌట్ ఏమొస్తా ఉందంటే ఇలాంటి వాళ్ళకి, మా బొట్టోళ్ళకి అది కూడా ఏమైనా కలుపుతున్నారో అనిపిస్తుంది. ఎందుకంటే నాణ్యత తగ్గించినంత మాత్రాన్ని కూడా ఆపడం లే, తాగే అతను ఆపడం లే. ఎందుకంటే దానికి బానిసత్వం ఎప్పుడు అవుతుంది, వాడు కలిపే మాదక మాదక ద్రవ్యాలను బట్టి కదా అది యాక్చువల్లీ ఎక్కువ అయ్యేది ఇంకా. సో ఈ సమస్య మనం తెలుసుకోవాలన్నా కూడా రేపు ప్రభుత్వం మారితే కానీ ఒక శాస్త్రీయ పద్ధతిలో ఏంటంటే దీన్ని రీసెర్చ్ చేసి అనాలిసిస్ చేసి ఏంటంటే బయటికి తీసుకొని రావాల్సి వస్తుంది, వాడు ఏం కలుపుతున్నాడు అసలు అని. నేను ఎందుకు చెప్తున్నానంటే అయ్యా, ముఖ్యంగా కొన్ని ఊర్లకు కానీ పోతే ఇళ్లల్లో మగవాళ్ళకి యాభై సంవత్సరాలు వస్తే ఏంటంటే చాలా మంది ఆ ఇళ్లల్లో ఏంటంటే యాభై సంవత్సరాలకి నరాల బలహీనత నరాల బలహీనత బలహీనత వస్తూ ఉంది. దాంతోపాటు ఏంటంటే కిడ్నీ సమస్యలు, పక్షవాతము, లివర్ సమస్యలు, ఇవి కాక ఏంటంటే ఎముకలు ఎముకలు ఏంటంటే బలం క్షీణిస్తూ ఉంది కాబట్టి యాభై ఏళ్ళకి ఏంటంటే ఇంట్లలో కూర్చొని ఉండిపోతున్నారు. ఎవరైనా కూడా కానీ ఏంటంటే కాయ కష్టం చేసుకొని బతకాల్సిందే కదా, చిన్నదైనా కొద్దైనా పెద్దయినా ఏదైనా కూడా కష్టం కష్టమే కదా. కనీసం వంగన్న పైకి లేవగలగాలి కదా. మగవాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే నేను పోయి చూసిన దగ్గరల్లా యాభై ఏళ్ళకి ఇంటి పట్టాన్ని పడిపోయినాడు ఆయన. ఒక చిన్న పట్టి వేసుకొని బ్యాండేడ్ వేసుకొని ఇండ్లలో కూర్చొని ఉన్నారు, లేస్తే లేవలేని పరిస్థితి అంట. ఎప్పుడైతే ఆ పరిస్థితికి వస్తారమ్మా మగవాళ్ళు, ఆ భారం అంతా ఎవరి మీద పడుతుందా? ఆడవాళ్ళు, మహిళలు. ఆ ఇల్లు నడపాల్సిన బాధ్యత కేవలం ఏంటంటే ఆ ఇల్లు నడిపేటటువంటి ఆ స్త్రీ మీద పడుతుంది. ఆమె బయటకు వచ్చి చెప్పుకోలేని పరిస్థితి. ఎవరితో చెప్పుకుంటుంది? ఎమ్మెల్యేకి చెప్పుకోవాలన్నా, లేకపోతే వాలంటీర్కి చెప్పాలన్నా, సచివాలయం స్టాఫ్కి చెప్పాలన్నా, జగనన్నకి చెప్పాలన్నా? సరే, జగనన్నకి చెప్పాలంటే ఆయన రూమ్ నుంచి బయటికి రాకపోయినా.